హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చి టమాటా చారు. ఇది ఎంతో ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. ఒక టమాటాని కట్ చేసి నానిన చింతపండులో వేసి బాగా పిసికి పక్కన ఉంచుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాల పొడి, నాలుగైదు వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క, రెండు ఎండుమిరపకాయలు, ఒక కరివేపాకు రెబ్బను వేసి మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పోపు వేసుకొని అది ఫ్రై అయ్యాక మిక్సీ పట్టిన కా పొడిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసి టమాటా రసాన్ని కూడా వేసుకోవాలి. టమాటా రసం వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. పులుపుకి తగ్గ వాటర్ని పోసుకొని రెండు పచ్చిమిరపకాయలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఓ పది నిమిషాలు బాగా మరగనిచ్చుకోవాలి. ఇలా మరిగిన తర్వాత టమాటా చారు రెడీ అండి. ఈ రసం వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా కూడా ఉంటుంది.